తిరుపతి జిల్లా గూడూరు పట్టణం కరుణాల వీధిలో వెలసిన శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో ధనుర్మాసం పూజలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు విశేషంగా పాల్గొని తిరుప్పావై పఠించారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
శ్రీనివాసాయ మంగళం. నాయకః భవత్యమీశ సర్వార్థ ప్రదస్త బ్రూహినో మునే ఇతి రూపాయ వెంకటేశాయ మంగళం. ప్రాయస్వశరణౌ పుంసాం శరణ్యత్వేన వెంకటేశ పదాన్వితై సురహారిణే అంజనా గోత్రపదయే వృషభాచలవాసినే ముఖానంత దైత్య సంగ ప్రణాశినే శ్వేతదీపవసరాయ శేషాద్రినిలయాయ చ వృషదృగోచరాయ విష్ణవే సతతం నమః. సరంజనగిరీశోద్భవాయ చ శంకరప్రియమిత్రాయ చోళపుత్రప్రియాయ చ సుధర్మిణి సుచైతన్యే చ శ్రీధరాయ నమో నమః. క్షత్రియాంతక రామాయ మత్స్య రూపాయ తే నమః. పాండచేయా సెండిరంజి అంగపరై కొండవా జ్ఞాన నిధయే నిధయే దినాం శ్రీ.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేంజిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, bond baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.